నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకునే నక్షత్రం Punarvasu నక్షత్రం. Punarvasu నక్షత్రంలో పుట్టిన వారు మంచి రూపము, మంచి గుణము కలిగి మధ్యమ శరీరులై ఉందురు. మంచి ఆలోచన పరులు, పరోపకారి, స్థిర సంపాదన కలవారు, మంచి తెలివితేటలు కలిగి అధికార శక్తి సామర్థ్యములు ఉండును. శాంతి గుణము ప్రధానము. కోపం వచ్చినా ఆపుకొనలేరు. విద్యకు తగిన వినయ విధేయతలు కలిగి ఉందురు. ఇది శ్రీరాముడు జన్మించిన నక్షత్రం. వీరు ఎంత సంపాదించినా తగిన సుఖము శాంతి తక్కువ. వీరు ఇతరులకు ఆదర్శ పురుషులుగాను మార్గదర్శులుగాను ఉందురు. వీరు అసత్యానికి అధర్మానికి దూరంగా ఉందురు. వీరికి అభిమానం ఎక్కువ. తల్లిదండ్రులను గౌరవించి వారి మాట జవదాటరు. గురువులు పెద్దలను అభిమానిస్తారు. ఈ జాతకములు అన్ని రంగములందు కలిసి వచ్చును. వీరికి 30 సంవత్సరాల వరకు కష్టాలు ఉంటాయి. వీరికి 32 సంవత్సరములు బాగా కలిసి వచ్చును. వీరి సంపాదన కన్నా బంధుప్రీతి ఎక్కువ. భర్త యందు అభిమానం కలిగిన భార్య వచ్చును. వీరికి ఓర్పు ఎక్కువ, అల్ప సంతోషి. వీరి జాతిరాయి కనకపుష్యరాగం. ధరించడం వల్ల శుభం కలుగును. కుడి చేతి చూపుడు వేలికి ధరించిన కీర్తి, పేరు, సుఖము, ఆనందము, ఆరోగ్యము, ఆదాయము కలుగును. ఇది పసుపు రంగుతో కూడిన బంగారపు రంగు కలిగి ఉండును. వీరు సూర్యారాధన చేయటం మంచిది. వీరు అదృష్ట సంఖ్య 3. Thank you.